గంటల కొలది ఫోన్లు మాట్లాడడం, అవసరం లేని మాటలన్నీ ఈ ఫోన్లో సొల్లంత. వాడు తక్కువడు కాదు, వాడు అంతా ఫ్రీ పెట్టేసిండు కాల్స్ అన్నీ. వాడికి తెలుసు దీన్ని మీరు ఉపయోగించాలంటే అంతా ఫ్రీ చేసి పడేయాలని. అందుకే 100 రూపాయలు 150 రూపాయలకే నెలంతా నువ్వు ఎంతసేపు మాట్లాడుకున్నా ఫ్రీ. నువ్వేమనుకుంటావు, 150 రూపాయలకు న్యాయం చేయాలా? ఏంది మనం 150 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసినాం, దానికి న్యాయం చేయాలా? 150 రూపాయలు లేకపోతే దండగా పోతుంది. అవునా? మనం ఏం చేస్తాం, ఇక 150 రూపాయలు దండగైతే అని మనం ఫోన్లు చేసి మనం మాట్లాడతాం. కానీ అపవాది ప్లాన్ ఏంటో తెలుసా? ఈ 150 రూపాయలు దండగైతుందని చెప్పి నువ్వు అలా మాట్లాడతావనే వాడు 150 రూపాయలకు ఫ్రీ అని పెట్టిడు వాడు. నీ టైం అంతా ఈ మాటలకు, నీ టైం అంతా. ఇంకొందరు ఉన్నారు, రోజుకు 1 GB 2 GB net. ఈ రోజు ఈ 2 GB అయిపోవాలా, ఎందుకంటే వానికి నేను 150 రూపాయలు కట్టినా, నేను 200 రూపాయలు కట్టిన వాడికి నేనెందుకు పోగొడతా వానికి? ఒరే బాబు, నువ్వు అట్లా అనుకోవాలనే వాడు ఆ పని చేస్తున్నాడు వాడు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నెమ్మదిగా నెట్టికి బానిసైపోయావు. మొన్న చూసావుగా, రోజు పడతానే వార్తలు. గేమ్ ఆడొద్దని తల్లి చెప్పినందుకు తల్లిని చంపేశాడు. తండ్రి గేమ్కి డబ్బులు ఇవ్వలేదని తండ్రిని చంపేశారు. రోజు ఏం జరుగుతున్నది? వాడు బానిస చేసేసాడు, వాడు బానిస చేసేసాడు. దీనికి పూర్తిగా నిన్ను ట్రాప్ చేసేసాడు. నీ మనస్సు దీనిలో ఇరికిపోయి ఉంది. దీన్ని దాటుకొని నువ్వు ఏది చూడలేని పరిస్థితిలో ఉన్నావు. దీన్ని దాటుకొని ఆలోచించలేని పరిస్థితి. నీ 24 గంటల మనసులో వాట్సాప్లో ఏం మెసేజ్లు వచ్చినాయో, పలానా అమ్మాయికి నేను హలో అని పెట్టినా, మరలా హలో అని పెట్టిందో లేదో, ఫేస్బుక్లో నేను సెల్ఫీ దిగి ఫోటో పెట్టినా ఎంతమంది లైక్స్ కొట్టిందో, ఇన్స్టాగ్రామ్లో నేను చాలామందిని వెంబడిస్తున్నా, ఫాలో అవుతున్నా, వాళ్ళేం పోస్టులు పెట్టిల్లో, ఫేస్బుక్లో ఎవరెవరు ఏం పోస్టులు పెట్టారో. ఏమైంది ఇప్పుడు? 24 గంటల నీ మనస్సును వాడు పూర్తిగా ట్రాప్ చేశాడు. దాన్ని దాటుకొని ఆలోచించలేని పరిస్థితి. అపవాది ఇప్పుడు చేసింది ఏంటంటే నీ మనస్సును బంధించేశాడు. నీ మనస్సును వాడు పూర్తిగా వాడిని పన్నాగములో పడునట్లుగా చేశాడు. ఆ వలలో పడునట్లుగా చేసేసాడు. వాడు వల పన్నేశాడు నీ మనసులో. నీ మనసు ఇప్పుడు వాడి వలలో ఉండిపోయింది. ఆ ట్రాప్లో, వలలో ఇరికిపోయి ఉన్నది. ఇప్పుడు దాన్ని దాటుకొని నువ్వు ఆలోచించలేని పరిస్థితి. పొద్దున్న లేస్తే సెల్ ఫోన్, పొద్దున్న లేస్తే సెల్ ఫోన్, రాత్రి పడుకునేదాకా cell phone, cell phone, cell phone, cell phone. ఒక ప్రార్థన చేయడానికి సమయం లేదు, ఒక వాక్యం చదవడానికి సమయం లేదు, దేవునితో ఒంటరిగా నీ రూమ్లో మోకరించి గడపడానికి సమయం లేదు.
దేవునితో ఒంటరిగా ప్రార్థన చేయడానికి సమయం లేదు. ఈరోజు చాలా మందిని ఆ ట్రాప్లో వాడు పెట్టేశాడు. దాన్ని దాటుకొని వెళ్ళలేకపోతున్నారు, దాన్ని దాటుకొని చూడలేకపోతున్నారు, దాన్ని దాటుకొని జీవించలేకపోతున్నారు. నాకు తెలిసి ఒక్క నెల రోజులు ఈ సెల్ ఫోన్ని నువ్వు పక్కకు పెడితే నీకు పిచ్చెక్కడం గ్యారంటీ, మెంటల్ వచ్చేస్తుంది. అలా అయిపోయారు మనుషులు, అలా అయిపోయారు. నెల రోజులు నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేయి, దీన్ని విడిచిపెట్టి స్విచ్ ఆఫ్ చేయి. ఏం చెయ్యి? మళ్ళీ స్విచ్ ఆన్లో ఉన్నా కూడా ఎవరు ఫోన్ చేస్తున్నారో అని ఓ షో అటే ఉంటుంది. స్విచ్ ఆఫ్ చేసేసాయి కంప్లీట్గా. దీన్ని తీసుకుపోయి బీరువాలో పెట్టాయి ఒక నెల రోజులు. ఇక ప్రార్థన వాక్యమని కూర్చో. నీ వల్ల కాదు, నీ వల్ల కాదు. పొద్దుటి నుండి సాయంత్రానికే మనసు లాగుతూ ఉంటుంది. బీరువాకు వెళ్ళి ఫోన్ తీసుకొని ఆన్ చేయాలా, ఏం మెసేజ్లు వచ్చినాయో, ఎవరు ఫోన్లు చేశారో, ఫేస్బుక్లో ఎవరెవరు ఏం ఫోటోలు పెట్టారో.